పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక వాళ్ళని స్కూల్లో దించి వస్తూ ఈ కూరగాయలు తీసుకొచ్చుకున్నాను. మంచిగా ఫ్రెష్గా ఉన్నవే తెచ్చుకున్నాను, ఎక్కువ ఎక్కువ కాకుండా. ఇదైతే చూడంగానే చాలా ఫ్రెష్గా అనిపించింది, నిగనిగలాడుతూ. ఇప్పుడు నేను ఎండలో నుంచి వచ్చేసరికి ఇది కొద్దిగా వళ్ళింది. అలాగే మిగతావి కూడాను. చిలకడ దుంపలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అప్పుడే వచ్చాయంట. రైతు బజార్లో నేను తెచ్చుకున్నాను. క్యారెట్లు, బీట్రూట్లు ఇవే నాకెందుకు ఫ్రెష్గా అనిపించాయి. ఎక్కువ ఎక్కువ ఏం తెచ్చుకోలేదు, రకరకాలు. మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుంది కాబట్టి తెచ్చుకోవచ్చు, ఎందుకు స్టోర్ చేసుకోవడం అని. గోంగూరనైతే ఈ ఆకులన్నీ తీసేసి ఇలా కొద్దిగా ఉప్పు వేసి వాష్ చేసుకుంటున్నాను మంచిగా. ఇలా వాష్ చేసుకుని దీన్ని ఆరబెట్టేస్తాను. ఆరిన తర్వాత నేను స్టోర్ చేసుకోవడం లేదా కర్రీ చేసుకోవడం చేస్తాను. అప్పుడు ఈజీగా అనిపిస్తుంది. ఇలా నీడన ఆరబెట్టేసుకుంటాను. చూసారు కదా, నీళ్ళలో ఆరబెట్టేస్తే ఇలా అయిపోయింది, చక్కగా డ్రై అయిపోయింది. అలాగే మిగతావి కూడా, వీటికి ఎక్కువగా మట్టి ఉంటుంది, మట్టి లేనివే తెచ్చుకున్నాను. కానీ అలా ఫ్రిడ్జ్లో పెట్టేయడం కన్నా కొద్దిగా క్లీన్ చేసుకుందామని క్లీన్ చేసుకుంటున్నాను. ఈ ప్లాస్టిక్ డబ్బా అయితే 1 కేజీ పెరుగు బకెట్ ఉంటుంది కదండి, చిన్న బకెట్, భలే యూజ్ఫుల్గా ఉంది ఇలా వీటిని క్లీన్ చేసుకోవడానికి. ఇది పెద్దదిలా కనబడుతుంది కానీ చాలా చిన్న బకెట్ అండి ఇది. ఇది చూడండి, ఒకటి పైకి తేలింది. ఇదైతే క్యారెట్ కాదు, చిలకడ దుంప, తెల్ల చిలకడ దుంప. చాలా లైట్ వెయిట్లో ఉంది చూడండి, పైకి భలే తేలిపోతుంది. ఇది చిలకడ దుంప. మరి ఇందులో ఏమైనా ఉందో లేదో, ఎంత పైకి తేలిపోతుంది. వీటన్నిటిని కూడా నేను మంచిగా వాష్ చేసి ఆరబెట్టుకుంటాను నీడలో. నేను చదువుకునే రోజుల్లో మా ఫ్రెండ్స్ ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయి ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయారు. కొంతమంది హైదరాబాద్, కొంతమంది విశాఖపట్నం, ఇంకా అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడప్పుడు కాంటాక్ట్లోకి వస్తూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటాం. ఎప్పుడు ఇంకేముంటాయండి, కూరగాయలు, ఇల్లు, పనులు గురించే మాట్లాడుకుంటాం. అయితే హైదరాబాద్లో అయితే మా ఫ్రెండ్ చెప్తుంది, ఒక్కొక్క గోంగూర కట్ట వచ్చేసి 50 రూపాయలంట, 2 100 రూపాయలు, లేదంటే ఒక్కొక్కరైతే 3 ఇస్తారంట 100 రూపాయలకి. చాలా రేట్ కదండి. మాకిక్కడైతే ఇదిగోండి, వీటిని కూడా చిలకడ దుంపలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, మట్టి ఏం లేదు వీటికైతే. చక్కగా వీటిని కూడా కొద్దిగా వాటర్ వేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవి ఉడకపెట్టి ఒక దుంప మా పిల్లలకి ఇస్తాను స్కూల్ నుంచి రాగానే.
వీటన్నిటిని ఇలా ఆరబెట్టేసుకుంటాను. మిగతాయి వీటిని ఉడకబెట్టేస్తాను. ఇవి చూడండి చక్కగా ఆరిపోయాయి. మాకిక్కడ గోంగూర కట్ట నేను ఎంతకు తీసుకున్నానంటే 2 కలిపి 10 రూపాయలకి ఇచ్చారు. లేదు ఒక్కోసారి డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు, కొంచెం వర్షాలు అవి పడ్డప్పుడు, విత్తనాలు పోయినాయి అని నారు పోయింది అన్నప్పుడు 3 కట్టలు ఇస్తారు 20 రూపీస్కి. అంతకు మించి పెరగదండి. చాలా తక్కువకే దొరుకుతాయి మాకైతే. కానీ మేమే ఎక్కువగా తినమేమో ఇటు. చాలా ఫ్రెష్వే కూడా దొరుకుతాయి. చూసారా, దిగుమతి చేసుకునే ప్రదేశాల్లో ఎక్కువ రేటు ఉంటాయేమో, అక్కడ ఆదాయం కొద్దీ ఖర్చులు కూడా ఉంటాయి, రేట్లు రకరకాలుగా ఉంటాయి. అయితే మార్కెట్ నుంచి వస్తూ జామ పళ్ళు తీసుకొచ్చాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. మీకు ఎలా కనిపిస్తున్నాయో కానీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి, చాలా పెద్దవి. 100 రూపాయలకి 4 ఇచ్చారు. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే కట్ చేసి ముక్కలు పెడతాను. ఇంకా పక్కింటి పిల్లలు ఆడుకుంటూ ఒక్కొక్క ముక్క తింటారు. ఇదిగోండి అన్నీ తీసుకు 2 కాయలు కట్ చేస్తే 2 ముక్కలు మిగిల్చారు. ఇదైతే చూడటానికి బాగున్నాయి, అంత కఠినంగా ఏం లేవు, భలే తీయగా ఉన్నాయి, బాగున్నాయి.